హాయ్ అండి, welcome to Cooking Krafts channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో పుడింగ్. చాలా అంటే చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అదేలానో నేను చూపించబోతున్నాను, చూసేయండి. ఇది చేయడం అయితే పెద్ద కష్టమైతే ఏం కాదండి, ఎవరైనా చేయగలరు, చాలా ఈజీ. ఏంటి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆగండి ఆగండి, దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి, లేదంటే మీరు vanila spong cake కూడా తీసుకోవచ్చు. ఇక్కడ 8 బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. వాటిని నేను సైడ్స్లో ఇలా బ్రౌన్ లేయర్ని తీసేస్తున్నాను. అన్నీ కూడా ఇలానే తీసేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఒక మ్యాంగో తీసుకున్నానండి. పైన దీని తొక్క మొత్తం ఇలా నీట్గా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఇలా తొక్క తీసి నేనైతే 3 మ్యాంగోస్ తీసుకున్నాను. ఆ 3 మ్యాంగోస్ కూడా నేను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసాను. ఇప్పుడు ఇక్కడైతే నేను అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నె పెట్టుకొని దాంట్లో అర లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. వాటర్ ఏమి నేను యాడ్ చేయట్లేదు, ఓన్లీ మిల్క్ ఒక చిన్న హాఫ్ కప్పు వరకు పాలను తీసుకున్నానండి.
ఇందులోనండి.
దాంట్లో 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న దాన్ని నేను పక్కకు పెట్టుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని మనం ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న పాలని ఒకసారి చూసుకుందాం. ఇక్కడైతే పాలు మరిగాయండి. ఈ మరిగిన పాలల్లో నేను ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని దీంట్లో వేసుకొని ఇలా గట్టి పడకుండా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది. దీంట్లోనే ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకుని అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అడుగంటకుండా వెంట వెంటనే కలుపుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. చూసారు కదా, ఇలా కొద్దిగా చిక్క పడితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని చల్లార్చుకుందాం ఈ పాలని. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో పేస్ట్ని నేను నాన్ స్టిక్ ప్యాన్లో మాత్రమే యూస్ చేస్తున్నానండి, లేదంటే అడుగంటేస్తుంది. ఎవరైనా సరే అండి, నాన్ స్టిక్ ప్యాన్ ఉంటేనే చేయగలరు, లేదంటే అడుగంటేస్తుందండి. ఇప్పుడు దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. 5 మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. స్పాచులాతో లేదంటే స్పూన్తో అయినా సరే అండి కలుపుకోవచ్చు.
చూసారు కదా, ఇదైతే చక్కగా ఉడికిందండి. ఇప్పుడు దీనిని మనం చల్లార్చుకుందాం. చల్లార్చుకొని ముందుగా పక్కకు పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడైతే అస్సలు వేయకూడదండి, అందుకే రెండు కూడా చల్లార్చుకున్న తర్వాతనే కలపాలి. ఇలా ఇంత చిక్కదనంగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక రౌండ్ బాక్స్ అయితే తీసుకున్నాను అండి. దాంట్లో ఫస్ట్ నేను షుగర్ సిరప్ తీసుకొని ఇలా మొత్తంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. దాంట్లో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఫస్ట్ 4 పీసెస్ బ్రెడ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న బ్రెడ్ పైన మళ్ళీ ఒకసారి షుగర్ సిరప్ వేసుకొని ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పుడింగ్ని ఇలా ఈవెన్గా మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్స్ ఉండకుండా మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైన మళ్ళీ ఒక లేయర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నానండి. మళ్ళీ 4 పీసెస్ తీసుకొని అలాగే సేమ్ పెట్టాను. ఇలా పెట్టుకొని మరొకసారి షుగర్ సిరప్తో ఇలా తడుపుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మరొకసారి పైన పుడింగ్ని ఇలా వేసేసుకొని నీట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర చిన్న చిన్న మ్యాంగో పీసెస్ ఉంటే కనుక దీనిపైన వేసుకొని డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇంకా ఫైనల్గా నేను 3 అవర్స్.
ఇక్కడ నేనైతే వేయలేదు. అయితే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టానండి. 3 అవర్స్ తర్వాత ఒకసారి చూద్దాం. చూసారు కదా, నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. నాకైతే నోరు ఊరిపోతుంది, అంతలా నచ్చింది నాకు. పెద్ద పని అయితే ఏం కాదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే మ్యాంగో పుడింగ్. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. చూస్తుంటే అయితే నోరు ఊరిపోతుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నెన్నో కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video. Bye.